3 నెలలు రాత్రింబవలు కష్టపడి సాధించిన విజయం. 3 పార్టీల నాయకులు సమిష్టి కృషి ఫలితం. తన విజయానికి సహాయపడిన నాయకులందరికీ ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. యలమంచిలి నియోజకవర్గంలో టీడీపీ నాయకులు పప్పల చలపతిరావు, ప్రగడ నాగేశ్వరరావు, లాలం భవానీ భాస్కర్, రాజా రమేష్ కుమార్లకు ఆయన స్వయంగా ఇళ్లకు వెళ్లి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలిపారు. గత 3 రోజులుగా కూటమి కార్యకర్తలు, నాయకులు సంబరాలు చేసుకుంటున్నారు. ఈ నెల 12న ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఆ తర్వాత పాలనలో దిగుతారు. ప్రమాణ స్వీకారం కాకుండానే చంద్రబాబు జోషులో ఉన్నారు. వివిధ శాఖల అధికారులకు హుకుం జారీ చేస్తున్నారట. నివేదికలతో సిద్ధంగా ఉండాలని ఆదేశాలు కూడా జారీ అయ్యాయట. ఎమ్మెల్యేలు కూడా అదే జోషులో ఉన్నారు. కేబినెట్లో స్థానం దక్కించుకోవడానికై పావులు కదుపుతున్నారు. చంద్రబాబు కేబినెట్లో మంత్రులు కాస్త స్వతంత్రత ఉంటుంది. అనుభవంతో పాటు సామర్థ్యాన్ని పరిగణించి మంత్రుల నియామకం జరుగుతుందని భావిస్తున్నారు. ఈలోగా ఎమ్మెల్యేలు ఆప్తులు, మిత్రులు, బంధువులు, పార్టీ కార్యకర్తలతో విజయోత్సవ ఆనందాన్ని పంచుకుంటున్నారు.